అన్న‌దాత ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు దిక్కు లేకుండా పోతోంది. చెమటోడ్చి వ్యవసాయం చేస్తే మోసపోవడమే రైతన్న వంతవుతోంది. దేశమంతటా ఇదే పరిస్థితి. ఇక సిక్కోలు జిల్లాలో రైతుల కష్టం వర్ణనాతీతం. ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి పంట పండించిన రైతన్న సరైన మద్దతు ధర లేక గగ్గోలు పెడుతున్నారు.
సంవత్సరం ఈల్డింగ్ 90 వచ్చినా సరే దాన్ని దించేవాళ్ళు. ఈ సంవత్సరమైన మాట 90 గారు 100 దగ్గర వచ్చినా సరే దించట్లేదు. 100 పైన రావాలి ఈల్డింగ్ అంట. వాటి బట్టి కేజీలు అడుగుతున్నారు. 15 కేజీల వరకు వెళ్ళిపోతుంది. గవర్నమెంట్ ఏమంటే 80 కేజీలు, కాకపోతే 2.5 కాకుండా ఇంకేం ఖర్చు అన్ని పోను 2.5 ఇస్తున్నా సరే మళ్ళీ ఎక్స్ట్రా 3, 4, 5 వరకు అడుగుతున్నారు. మిల్లులందరూ సిండికేట్ అయిపోయారు.
ఏదో ఒక ధరకు అమ్ముకుందామని రైస్ మిల్లుల వద్దకు వస్తే అక్కడా మోసమే. రోజుల తరబడి రైతులను అక్కడే నిరీక్షించేలా చేస్తున్నారు మిల్లర్లు. ఇష్టం వచ్చిన ధరకు ధాన్యాన్ని కొంటున్నారు. ధాన్యం తడిగా ఉందని, నాణ్యత సరిగా లేదని రకరకాల కారణాలు చెబుతూ వేధిస్తున్నారు. బస్తాకు 10 కిలోల దాకా తరుగు తీసేస్తున్నారు. ఓవైపు రైస్ మిల్లర్లు, మరోవైపు దళారీలు ఓ సిండికేటుగా ఏర్పడి దోపిడీకి తెరతీశారు. సిక్కోలు జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి.
గొప్ప బాధపడిపోతున్నాము. ఏ మిల్లి వాళ్ళు సహకరించడం లేదు. అందరు మిల్లి వాళ్ళు సిండికేట్ అయిపోతున్నారు. ధాన్యం బాగోలేదని కేజీలు కేజీలు ఎవరు ఎత్తారు? రైతులు లేట్ అవ్వాలా? 2 కేజీలు 3 కేజీలు అడుగుతుంటే ఎలాగెత్తాం మేము?
మిల్లర్ల దోపిడీని అడ్డుకునేవారు లేరు. వారి దౌర్జన్యాలను ప్రశ్నించేవారే కరువయ్యారు. ఇక ట్రాక్టర్లలో ధాన్యం తెస్తే జీపీఎస్ పేరుతో 3,300 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదేమని ప్రశ్నించేవారే కరువయ్యారు. రైతులు ప్రశ్నిస్తే బెదిరిస్తున్నారు. ఇష్టముంటే అమ్ముకోండి, లేదంటే తీసుకెళ్లండని రైతులను భయపెడుతున్నారు.
సివిల్ సప్లై వాళ్ళు జీపీఎస్ పెట్టించారు. ప్రతి బండికి 3,300 కలెక్షన్ చేయడం జరిగింది. అయితే సచివాలయంకి ట్రక్ సీట్ కొట్టేటప్పుడు మా బళ్ళు నెంబర్ చూపించట్లేదు. మా బళ్ళు ఎవరు కొడతారో తెలియట్లేదు. నేను ఒక రోజు మాకు 3-4 రోజులు బళ్ళు కనిపించగా ట్రిప్పులు లేక మేము ఖాళీగా ఉన్న పరిస్థితి మాకు వచ్చింది. దీన్ని రెక్టిఫై చేస్తారని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మాకు మా బళ్ళు నెంబర్ కొట్టినప్పుడు మాకు డ్రైవర్కి ఓటీపీ రావాలి, లేకపోతే వానికి ఓటీపీ రావాలి. ఓటీపీ వచ్చినప్పుడు ఆ బండి ఓకే చేయాలి. కానీ ఎవరు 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 బళ్ళు ఎవరు కొట్టేస్తారో తెలియట్లేదు.
రైసు మిల్లుల వద్దకు ధాన్యంతో చేరుకుంటున్న రైతన్న 4-5 రోజుల పాటు పడిగాపులు కాయాల్సి వస్తోంది. ఎప్పుడు కొంటారో తెలీదు, ఏ ధర చెబుతారో అర్థం కాదు. అంతా మిల్లర్ల మాయ, అంతా దళారుల దందా. ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు ప్రవర్తిస్తున్నారు. ఆఖరుకు అన్నదాతను నిండా ముంచుతున్నారు.
నా పేరు బుడితప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని. ఈరోజు ఉత్తరాంధ్రలో ప్రధాన పంట వ్యవసాయంలో ధాన్యం పంట అత్యధిక భాగం సాగు అవుతుంది. ఈరోజు రైతు ఆరుగాలం కష్టపడి అమ్ముకుందామని చెప్పి మార్కెట్కి వచ్చేసరికి ఈ ధాన్యం గుండె అయిపోతుంది, నూకల శాతం పెరిగిపోతుంది. ఎఫ్సిఐ నిబంధనల ప్రకారంగా మేము 67 కేజీలు క్వింటా ధాన్యానికి ఇవ్వాలి, అది దిగుబడి అవటం లేదు. కనుక ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఆడాలంటే మాకు సాధ్యం కాదని చెప్పి మిల్లర్లు రైతును దోచుకుంటున్నారు. ఎవరికి దొరికిందో దొరికిన దోచుకోవడానికి సిద్ధమవుతున్నారు. క్వింటాకి 5 నుంచి 9-10 కేజీల వరకు తీసుకుంటున్నారు. లేకపోతే రైతులు ముప్ప దెబ్బలు పెడుతున్నారు. రైతు తెచ్చిన ధాన్యాన్ని పెంచడం లేదు. అందుకే మేము గౌరవ కలెక్టర్ గారికి చెప్తున్నాం ఉత్తరాంధ్రలో, అయ్యా నిజంగా వాస్తవమా కాదని తేల్చండి. తేల్చడానికి నిపుణులతో పరీక్ష చేయించండి. ఈ సాయిల్ తగిన విత్తనం ఏది ఉంది, దిగుబడి ఏదో వస్తుంది. అలాగే రైతు దిగుబడే కాదు, మరి మిల్లర్లు కూడా కాపాడాలని చెప్పేసి అడుగుతున్నప్పుడు మిల్లర్లు కూడా అందరు భాగంగా ఉన్నారు కనుక మిల్లింగ్ చేస్తున్నప్పుడు నూక శాతం తగ్గి బియ్యం దిగుబడి వచ్చేది విత్తనం ఉంటే సరఫరా చేయండి. లేదా మీరు సరఫరా చేసిన విత్తనాన్ని పండించిన రైతాంగానికి ముప్పు దెబ్బలు పెట్టడం సమంజసం కాదు. ఖచ్చితంగా రైతు తాలూకా పండిన ప్రతి గింజను కూడా ప్రభుత్వ మద్దతు ధర కొనుగోలు చేయాలి. ఈ మిల్లర్ల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తాను. ఇప్పటికే అనేక దగ్గర పోరాటాలు జరుగుతున్నాయి. ప్రధానంగా రైతుకు ఏదైతే దోపిడీ ఉందో ధాన్యం దోపిడీ, దాన్ని అరికట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జిల్లా వ్యాప్తంగా ఏ మిల్లు వద్ద చూసినా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ట్రాక్టర్లలో ధాన్యం బస్తాలను పెట్టుకుని అక్కడే పడుకుంటున్నారు రైతులు. తమ వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. తీరా వంతు వచ్చాక వాళ్లు చెప్పే ధర విని షాక్ అవుతున్నారు. సిక్కోలు జిల్లాలో మిల్లర్లు, దళారుల పరిస్థితి అంతా మా ఇష్టం అన్నట్టుగా తయారైంది. జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారో, జాయింట్ కలెక్టర్ ఎక్కడున్నారో అర్థం కాని పరిస్థితి. ఇక మండల స్థాయి అధికారుల జాడ లేదు. విఆర్ఓల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనే లేదు. అధికారులంతా చేతులెత్తేయడంతో మిల్లర్లు ఆడింది ఆట పాడింది పాట అన్నట్టుగా తయారైంది. ఈ పరిస్థితి అన్నదాతకు దుఃఖాన్ని మిగులుస్తోంది. ఇప్పటికైనా అధికారులు కళ్లు తెరిచి మిల్లర్ల ఆట కట్టించాలి, దళారుల దందాకు తెరదించాలి, అన్నదాతకు అండగా నిలవాలి. మనకు కడుపు నిండా భోజనం పెట్టే అన్నదాతకు అండగా నిలవడం ప్రతి ఒక్కరి కర్తవ్యం.